అండ్ సార్, నౌఅడేస్ ఎంబీబీఎస్కి అనేది చాలా హైప్ ఉండదు. ఎందుకంటే ఉన్నది ఒక 1 lakh అనుకుంటే సీట్స్ 25 lakhs వరకు రాస్తున్నారు. సో యంగ్ జనరేషన్, సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి సార్? ఎలా వెళ్ళాలి, ఎలాంటి గైడెన్స్ తీసుకోవాలి అంటారు?
మరి దీన్ని మించిన ప్రొఫెషన్ లేదండి. ఇందులో వచ్చేంత సాటిస్ఫాక్షను మీకు ఇంకే ప్రొఫెషన్లోనూ రాదు. అయితే కష్టపడి చదవాల్సిందే. ఎంచేతంటే ఇప్పుడు ఒక ఇంజనీర్ ఉన్నాడు, ఒక ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు, సర్లే ఒక గంట తర్వాత చేస్తాను అని పుస్తకం తీసి చదువుకోవచ్చు, వేరే వాళ్ళని సలహా తీసుకోవచ్చు, చేయొచ్చు, కంప్లీట్ చేయొచ్చు. ఇవాళ చేయాల్సింది రేపైనా చేయొచ్చు. సర్జరీ నేను చేస్తున్నప్పుడు నాకు ఇందులో నాకు డౌట్ వచ్చింది, వేరే వాళ్ళని అడుగుతాను లేదా పుస్తకం తీసుకుని చదువుకుంటానంటే కుదరదు. You have to do it. So అంచేత మెడిసిన్ కోర్సు ఎప్పుడూ కూడా కొద్దిగా టఫ్గానే ఉంటుంది. అయితే వాళ్ళు 10 సంవత్సరాల్లో నేర్చుకునే విషయాల్ని నేను 5 సంవత్సరాల్లోనే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత నేను ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ టైం చదవాలి, ఇది ఒక యజ్ఞంలా చేయాలి. అలా చేయగలిగితేనే ఈ ప్రొఫెషన్లోకి రావాలి. అయితే అన్ఫార్చునేట్గా ప్రస్తుతం స్టూడెంట్స్ జనరేషన్లో మెడిసిన్ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది చాలామంది. ఇప్పుడు అందరూ కూడా ఎక్కువ ఇంజనీరింగ్ మీదకి వెళ్తున్నారు. ఎందుకంటే తొందరగా 5 ఏళ్ళలో సెటిల్ అయిపోతాం, మంచి జాబ్ వస్తుంది అనే ఉద్దేశంతో వెళ్తున్నారు. అందుకని ముఖ్యంగా మగపిల్లలు.
ఎస్.
అందుకనే ఇవాళ ఎంబీబీఎస్ కాలేజీలోకి వెళ్ళి ఎంతమంది ఆడపిల్లలు ఎంతమంది మగపిల్లలు ఉన్నారని చూస్తే 100 మందిలో 80 మంది అమ్మాయిలే ఉన్నారు, 70-80% ఉన్నారు.
<laughs> అవును. 65, 75% వరకు ఉమెన్సే ఉన్నారు డాక్టర్స్.
ఎందుకంటే మగపిల్లలు మేము తొందరగా సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారు, ఆడపిల్లలు ఇది బాగుంది ఈ ప్రొఫెషను అని వాళ్ళు చదువుతున్నారు. So it's again part of life.
<laughs> Sir, ఇప్పుడు జరుగుతున్న ఇష్యూస్ మెడికల్ పరంగా కొన్ని ఇన్సిడెంట్స్ చూసా అంటే కొన్ని కేసెస్ అయ్యాయి అండ్ కొన్ని, సో అంటే దేనివల్ల అనుకోవచ్చు? ల్యాక్ ఆఫ్ అంటే మెడికల్లో సేఫ్టీ పర్పస్గా అలాంటివి తక్కువ ఉండడం వల్ల అనుకోవచ్చు. అంటే మీరు ఎలా అనుకుంటారు దాన్ని, అసలు ఎలా చూస్తారు?
అంటే కేసెస్ అంటే ఇప్పుడు ముఖ్యంగా మనం చూస్తున్నది ఒకటి, మన సొసైటీకి డాక్టర్స్ మీద ఉండే అభిప్రాయం కొద్దిగా మారడం ఒక కారణం అమ్మ. అంటే ఒకప్పుడు మనకి అందుబాటులో ఉండేవి కావు ఈ సర్వీసెస్ ఏమీనా, ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. నేను ఉదాహరణకి నా సంగతే చూసుకోండి. నేను కాకినాడలో ఎంఎస్ చదువుతున్నప్పుడు ఒక ఆపరేషన్ చేయడానికి ఏమీ పనిముట్లు లేవు, సింపుల్ పనిముట్లతో చేసేవాళ్ళం, సక్సెస్ ఉండేది కాదు. పనిముట్లు అయ్యే ఖర్చు ఎంత అంటే 100 రూపాయలు అనుకోవచ్చు, లేదా 10 రూపాయలు ఆ రోజుల్లో. అదే ఇప్పుడు మాకు పనిముట్లకి అంటే ఇన్స్ట్రుమెంట్స్కి అయ్యే ఖర్చు లక్షల్లో ఉంటుంది. అలా ఉంటేనే మేము రిజల్ట్ ఇవ్వగలుగుతున్నాం. సో ఏమవుతుంది, అప్పుడు మేము చేయలేకపోయేవాళ్ళం, మా దగ్గర అవకాశమే లేదు, మాకు చెడ్డ పేరు అనేది లేదు ఒక విధంగా చూసుకుంటే. ఇప్పుడు మేము చేయగలుగుతున్నాం, కానీ డబ్బులు డిమాండ్ చేస్తున్నాం. అంచేత రోగికి ఇబ్బందిగానే అనిపిస్తుంది, ఫ్యామిలీకి.
హ్మ్.
పెట్టలేని వాళ్ళకు, పెట్టగలిగిన కొద్దిగా చాలామంది ఇది ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. అయితే ఇక్కడ నేను మన సమాజంలో ఒక పోకడ ఒకటి ఉందండి. నాకు తెలుసున్న ఒక మిత్రుడు దగ్గర దగ్గర ఒక 50 కోట్ల ఆస్తి ఉంటుంది.
హ్మ్.
ఆయన అమ్మాయి పెళ్ళికి ఇంచుమించుగా 50-60 లక్షలు ఖర్చు పెట్టి సెట్టింగ్ వేయించి మంచిగా మ్యారేజ్ చేశాడండి.
హుహుహు.
వేసిన 50 లక్షల సెట్టింగు మర్నాడు ఉదయం తీసి పడేసేది.
హ్మ్.
ఆ అమ్మాయికి డెలివరీకి వచ్చినప్పుడు హాస్పిటల్ వాళ్ళు 2.5 లక్షలు చెప్పారు డెలివరీకి బిల్లు, నువ్వేమైనా ఫోన్ చేసి కొద్దిగా తగ్గించవా?
అవును.
అక్కడ 50 లక్షలు వేస్ట్ చేశాడు. ఇక్కడ అమ్మాయి డెలివరీకి
ప్రాణం.
అంటే ఎందుకు అని నేను ఆలోచిస్తే ఎందుకు ఇలా చెప్తున్నాడు, ఆయనకి 2.5 లక్షలు పెద్ద అమౌంటే కాదు అసలు.
ఆ! కాదు. హ్మ్.
అంటే మన సమాజంలో ఒక ఆలోచన విధానం ఏంటంటే పెళ్ళికి ఖర్చు పెట్టేది పాజిటివ్ ఎక్స్పెండిచర్, తనకి హోదా పెంచుతుంది, తన ఇమేజ్ని పెంచుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మెడిసిన్ వైద్యానికి అయ్యే ఖర్చు నెగిటివ్ ఎక్స్పెండిచర్, దాని నుంచి ఆయనకేమీ రాదు.
<chuckles> ఏం రాదు. <laughs>
సో ఇది ఒక అయితే వేరే కంట్రీస్లో అలా లేదు, రివర్స్.
హ్మ్.
అక్కడ వైద్యానికి అయ్యే ఖర్చు ఎక్కువ, దానికి అలవాటు పడ్డారు కూడా వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు బయట దేశాల్లో ఒక ఆపరేషన్కి 30-40 లక్షలైతే మన దేశంలో అదే ఆపరేషను అంతకంటే చక్కగా అదే ఇన్స్ట్రుమెంట్స్ అదే టెక్నాలజీతో పదో వంతులు అయిపోతుంది.
హ్మ్. ఓహ్! చాలా తక్కువలోనే.
సో ఇది చాలా తక్కువ కాస్ట్ ఇది.
హ్మ్.
అందుకనే ఇప్పుడు ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి, మిడిల్ ఈస్ట్ నుంచి ఎక్కువ ఖర్చు పెట్టుకోలేని వాళ్ళందరూ కూడా మన దేశానికే వచ్చి సర్జరీ చేయించుకుని వెళ్తున్నారు.
యెస్. ఇక్కడికి ఇండియా. హ్మ్.
మెడికల్ టూరిజం
అవును. <chuckles> చాలా మనం చుట్టుపక్కలే చూస్తూ ఉంటాం.
చూస్తుంటాం మనం.
ఒక ఆఫ్రికా వీధని చెప్పి, న్యూజిలాండ్ చాలా ఉంటాయి.
వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అవును.